అందరికీ నమస్తే. ఇప్పుడు నేను కోస్ట్కోకి వెళ్తున్నాను. మా పాపను కూడా తీసుకెళ్తున్నాను. ఇంకా ట్రైన్ వస్తూ ఉంది. ఈ కాస్ట్కోకి మా ఇంటి దగ్గర నుండి 50 మినిట్స్ ఒక ట్రాన్స్ఫర్ అవ్వాలా. నేను కూడా సౌల్ సిటీలో ఫస్ట్ టైం వెళ్ళడము కోస్ట్కోకి. మా ఫ్రెండ్ వాళ్ళ సిటీకి వెళ్ళినప్పుడు అక్కడైతే నేను వెళ్ళాను, ఇక్కడైతే వెళ్ళలేదు. ఇది మెట్రోపాలిటన్ ఏరియా యొక్క అండర్ గ్రౌండ్ సబ్వే సిస్టమ్. ఇది నేను ఇక్కడ బయలుదేరుతున్నాను. ఇక్కడ నుండి ఇలా వెళ్ళి ఇక్కడ మారిందినో ఈ లైన్లో మారి మళ్ళీ ఇలాగ వెళ్ళి ఇక్కడ దిగాల. నేను దిగిన ట్రైన్ అక్కడ ఉంది, అదే ఆ రూటు. ఇప్పుడు నేను మళ్ళీ ట్రాన్స్ఫర్ అవుతున్నాను కదా, ఇప్పుడు B5లో ఉన్నాను. ఇలా పైకి వెళ్తే ఈ లైన్లోకి వెళ్ళి నేను ఈ డైరెక్షన్లో వెళ్ళాలి. అంటే ఇప్పుడు 5 ఫ్లోర్లు ఉంది. ఇది B5లో ఉంది నేను వచ్చిండేది. నేను వెళ్ళాల్సిన ట్రైన్ B3లో ఉంది. ఇలా ఈ హాన్ రివర్ వచ్చినప్పుడు ట్రైన్ అనేది ఇలా బ్రిడ్జ్ పైన వెళ్తుంది. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి నీళ్ళు కూడా కొద్దిగా కలర్ చేంజ్ అయిపోయినాయి. ఇక్కడంతా ఈవెంట్స్ బాగా జరుగుతుంటాయి. ఈ తుక్సం రిసార్ట్ అంటారు దీన్ని. ఫైనల్ డెస్టినేషన్ అయితే దిగేసాము. ఇప్పుడు ఎలివేటర్లో బయటికి వెళ్తాము. ఇక్కడ ఎలివేటర్ ఉంది. సబ్వే స్టేషన్ లోపల కూడా మనకు కాయిన్ బాక్స్ ఉంటుంది చూడండి. కాయిన్స్ 10 వన్లు, 50 వన్లు, 100 వన్లు కాయిన్స్ వేసి మనం ఫోన్ నెంబర్కు డయల్ చేయొచ్చు. ఇక్కడ టీ మనీ కార్డు ఉంటే ఆ కార్డు కూడా పెట్టి డయల్ చేయొచ్చు. సబ్వే ఎగ్జిట్ చాలా దగ్గరే ఇక్కడికి. అక్కడ నుండి ఇలా ముందరికి వస్తే ఇక్కడ హోమ్ ప్లస్ ఉంటుంది. ఇది కూడా దక్షిణ కొరియాలో ఒక పెద్ద షాపింగ్ మాల్ అనమాట. పెద్ద పెద్ద సిటీస్లో చాలా ఉంటాయి. ఆ బిల్డింగ్ చూడండి ఎంత ఎత్తుందో. ఇంకా కోస్ట్కో అనేది పక్కనే ఉంది, ఈ హోమ్ ప్లస్కి పక్కనే, చాలా దగ్గర అనమాట. ఇంకో మా ఇంటి దగ్గర ఇంకొక చోట కూడా ఉంది, కానీ అది కొద్దిగా కన్వీనియంట్గా ఉండదు, బస్సులో వెళ్ళాలా. మా బాబాని పిలుచుకురావాలంటే స్ట్రోలర్ తీసుకురావాలి కదా, అందుకోసం చెప్పి నేను సబ్వేలో ప్రిఫర్ చేశాను. ఎంట్రన్స్లో ఏదో ఒక బొమ్మ ఉంది ఇక్కడ. ఇంకా మనకి కార్టు కావాలంటే తీసుకోవచ్చు, చాలా ఉన్నాయి చూడండి ఎంత ఉందో. ఈ కోస్ట్కో అనేది శాంగ్బాంగ్ అనే ఏరియాలో ఉంది. ఆపరేషన్ అవర్స్ వచ్చిందో 10 నుండి రాత్రి 10 వరకు. ఈ కార్డులు ఉన్న వాళ్ళకి ఇక్కడ కొనుక్కున్న వాటికి పే చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. అంటే మెంబర్షిప్ ఖచ్చితంగా ఉండాలా. మన సరుకులు ఏమైనా ఉంటే ఇక్కడ లాకర్లో పెట్టుకుని పోవచ్చు. ఇక్కడ కార్డు ఒకటి తీసుకుంటాము.
ఇంకా ఇవి అవి అని కాదు, మొత్తం అంతా బల్క్ అమౌంట్లో ఉంటాయి. పెద్ద పెద్ద టీవీలు అన్నీ ఏవి కావాలంటే అవి దొరుకుతాయి ఇక్కడ. ఇంకా కొత్తగా వచ్చినటువంటి ఈ జెడ్ ఫోల్డ్ మొబైల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. చూడండి, సోఫాలు కూడా ఉన్నాయి బాగా. ఇంకా ఏ డ్రెస్ చూసినా కూడా 1200 రూపాయలు ఈ షార్ట్స్ పూమావి. అందరికీ తెలిసిందే, ఈ Costco అనేది ఇలా పెద్ద గోడౌన్ లెక్కే ఉంటుంది. మనకు కావాల్సినవి ఇక్కడ కింద పెట్టింటారు పీసులన్నీ కూడాను. ఇక్కడ సైకిల్ కూడా అమ్ముతున్నారు. ఈ సైకిల్ వచ్చిందిను 18,000 రూపాయలు. తర్వాత ఈ సైకిల్ వచ్చిందిను ఇంకొద్ది ఎక్కువ, 22,000 ఇది. ఇది ఆఫర్ కూడా పెట్టారు దీనికి. ఇలా ఉంటాయి పీసులు. ఈ బాక్స్ తీసుకొని పోయి మనం ఫిట్ చేసుకోవాలా బయట. ఇక్కడ వాటర్ బాటిల్ చాలా రేట్ తక్కువ ఉన్నాయి. 6 బాటిల్ వచ్చింది 1760 కొరియన్ వన్లు. మామూలుగా మనం ఆన్లైన్లో కొంటే 3000 నుంచి 4000 ఉంటాయి. కాబట్టి సుమారుగా తీసుకెళ్ళిపోతారు వచ్చిన వాళ్ళు.
ఇంక ఇక్కడ శాంసంగ్ మొబైల్స్తో పాటు ఐఫోన్ 15 ప్రో మ్యాక్స్, అదే 15 సిరీస్ మొత్తం అమ్ముతున్నారు. 15 ప్రో మ్యాక్స్ 256 GB 1,15,000 అలా ఉంది. తర్వాత 15 ప్రో వచ్చిందిను 97,000 అవుతుంది. తర్వాత 15 ప్లస్ 128 GB వచ్చిందిను 79-80 వేలు అలా పడుతుంది. తర్వాత 15 ప్లస్ వచ్చిందిను 73,000 అలా ఉంది.
ఇది పైన ఒక ఫ్లోరు, కింద ఒక ఫ్లోర్లో ఉంది Costco. కిందంతా మొత్తం ఫుడ్ సెక్షన్ ఉన్నట్టుంది. అక్కడ కోళ్ళు చూడండి, ఏదో పెద్ద పనిష్మెంట్ పెట్టేశారు. పెద్ద ఓవెన్లు వేసి తిప్పుతున్నారు వాటిని. ఎంత ఉన్నాయో ఒకటి. ఇంకా 1 కేజీ కోడి ఒకటి అర్ధ కేజీ ఉన్నాయి అంతే. 2 పీసులు ఉన్నాయి. 2 కోళ్ళు వచ్చిందను 8,790 కొరియన్ వన్లు, ఒక 500 రూపాయలు దగ్గర దగ్గరగా. మొత్తం మీట్ సెక్షనే చూడండి, సుమారుగా తీసిపోతున్నారు. కేజీ 12,720 రూపాయలు కేజీ అయినా కూడా ఎంత ఎత్తుకుపోతున్నారు. ఆ సంగప్సాలది అది. దీన్ని కట్ చేసుకొని తింటారు. సంగప్సాల్ అనేది కొరియాలో ఒక ఫేమస్ ఫుడ్ అనమాట. ఇంత బల్క్గా దొరుకుతుంది. ఈ పక్కంతా మీటే, ఫిష్ అన్నీ ఏంటంటే ఉన్నాయి పక్కంతా, బీఫ్ అంతా. 1 కేజీ శనగ్గింజలు 1,800 రూపాయలు. ప్లమ్ ఒకటి తీసుకున్నాను, 2 కేజీలు వచ్చి 12,000 కొరియన్ వన్లు. ఇవి కొరియాలో ఇప్పుడు సీజనల్ ఫ్రూట్స్ ఇవి. ఇవిను పీచ్.
ఇదేం తూకమో 900 గ్రాములు పెట్టాడు, 907 గ్రాములు. దీనికి అర్థమేమో నాకు అసలు తెలియదు. ఇవి వచ్చింది 13,490 కొరియన్ వన్లు. ఇవి కూడా 800 రూపాయల దాకా ఉన్నాయి.
ఇంకా చాలా వరకు డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడాను అమెరికా నుండి ఇక్కడికి వస్తుంటాయి కాబట్టి పచ్చి ఆల్మండ్స్ను తర్వాత ఈ వాల్నట్స్ ఒక 2 ప్యాకెట్లు తీసుకున్నాను. ఇంకా పాలు కూడా ఒక క్యాన్ తీసుకున్నాను.
ఇంకా ఇది ఒకటి తీసుకుంటున్నాను టోటల్లో. ఎంత ఉందో ఒకటి. దీంట్లో 10 పీసులు ఉంటాయి. ఏదన్నా కొన్ని ఆకుకూరలు మీట్ పెట్టుకొని బాగా రోల్ చేసుకొని తినొచ్చు ఎప్పుడన్నా తినాలనుకుంటే కొద్దిగా డిఫరెంట్గా. ఇంకా అలాగే ఇక్కడ ఈ కిమ్చి ప్యాన్ కేక్లు ఉన్నాయి. కిమ్చి అనేది కొరియా వాళ్ళ ట్రెడిషనల్ ఫుడ్ కదా. దీన్ని ఇది కూడా ఒకటి తీసుకుందాం అనుకుంటున్నా. వీటిని జస్ట్ ఆయిల్లో లేకపోతే ఆయిల్లో ఫ్రై చేయొచ్చు, అంటే అదే ప్యాన్ మీద పెట్టి ఊరికే ఫ్రై చేయొచ్చు, లేకపోతే ఓవెన్లో కూడా పెట్టేయచ్చు, ఎయిర్ ఫ్రైయర్లో కూడా పెట్టేయచ్చు అనమాట. సో ఇది ఒకటి తీసుకుంటాను. ఇది వచ్చింది 780 రూపాయలు. ఇది దీంట్లో ఎన్ని పీసులు ఉన్నాయంటే 10 ఉన్నాయి. ఇవి 10 ఉన్నాయి, ఇవి 10 ఉన్నాయి ఒక్కొక్కటి. చాలాసేపటి నుండి మటన్ కోసం వెతుకుతున్నాను. మొత్తం పోర్కు బీఫే కనబడుతుంది. ఇక్కడ పనిచేసే వాళ్ళు ఎవరు కనపడలేదు. అక్కడ ఒకతను ఉన్నాడు, అతను అడుగుతాను. ఇక్కడ కోస్ట్కోలో ఫ్రెష్ మటన్ దొరుకుతుంది, ఒకటి తీసుకుంటాను. ఇంకా అతను అడిగాను, ఇక్కడ ఓకే ఇక్కడ ఉంటుందన్నాడు. మొత్తం అక్కడ పెట్టారు చూడండి, ల్యాంబ్ నెక్ ఇంత ఆస్ట్రేలియా వాళ్ళది ఇదనమాట. ఈ సెక్షన్ 1 2 3. ఓయమ్మో, 47,000 కొరియన్ వాళ్ళు ఇది. 25 7 24 25 తేదీ లోపల దీన్ని వాడుకోవాలా. కానీ రేట్ అయితే ఎక్కువే ఉంది. కేజీ వచ్చి 23,000, 1,200 రూపాయలు. బట్ ఓకే, ఇతేవాన్లో అయితే కేజీ 10,000 12,000కు వస్తుంది. ఇక్కడ చాలా ఎక్కువ ఉంది రేటు. బట్ ఇదంతా బోన్లెస్ అనమాట, ఒకటే ఇది. బట్ క్వాలిటీ అయితే ఉంటుంది దాంట్లో. ఎంత బోన్లెస్ కాబట్టి రేట్ ఎక్కువ ఉంది. ఇది 2,700 రూపాయలు, ఒకటి ముక్కాలు కేజీ వరకు ఉంది. ఇంకా 2 కేజీలు తీసుకున్న మటన్, ఆస్ట్రేలియా ల్యాంబ్ ఇది. షోల్డర్ పీస్లు 46,000 కొరియన్ వన్లు. అప్పుడప్పుడు కొద్దిగా తింటే అయిపోతుంది, లేదనుకుంటే మా ఫ్రెండ్స్తో ఎవరితో షేర్ చేసుకుంటా. ఇంకా వాల్నట్స్, ఆల్మండ్, ఇది రా ఆల్మండ్ ఇది. ఇంకా ప్లమ్, కిమ్చి ప్యాన్ కేక్, ఇంకా శనిగింజలు తీసుకున్నాను. ఇంకా టోటల్ ఒకటి తీసుకున్నా. ఇంకా ఈ చాక్లెట్లు ఇంతకుముందు ఒకసారి తిన్నాను వేరే చోట, చాలా బాగున్నాయి. ఇది ఒకటి తీసుకుంటున్నా.
ఇది ఒకటి తీసుకున్నాను. ఇంకా వాటితో పాటు ఈ డార్క్ చాక్లెట్ ఒకటి తీసుకుంటున్నాను. 72% అనమాట డార్క్. ఇంకా ఇవన్నీ తీసుకొని ఇంకా బిల్లింగ్కి వచ్చాను. ఇక్కడ కొన్ని కార్డులు మాత్రం అలో చేస్తారు వీళ్ళు. హుండాయ్ కార్డు కానీ లేకపోతే శాంసంగ్ వాడతారు. నేను హుండాయ్ కార్డు ఉంది నా దగ్గర కాబట్టి ఆ మెంబర్షిప్ కూడా కావాలి దీనికి. ఇంకా చీజ్ పిజ్జా ఒకటి ఆర్డర్ చేశాను, 2 పీసులు. అదేవిధంగా కోలా కూడా, అది అన్లిమిటెడ్ అనమాట కూల్ డ్రింక్. ఇంకా తీసుకున్నవన్నీ మా పాప స్టోర్లో కింద పెట్టేశాము. మొత్తం పర్ఫెక్ట్గా సెట్ అయిపోయినాయి. ఎండ అయితే వాయించేసి పెడుతుంది. ఇంకా ఇక్కడ నుంచి మళ్ళీ సబ్వేలో ఇంటికి బయలుదేరాలా.